తాళ్లరేవు మండలం కోరంగి గ్రామ పంచాయతీ పరిధిలోని కోరంగి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ విద్యాసంస్థల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు సెక్రటరీ ప్రగళ్లపాటి కనకరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం కోరింగ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ కళాశాల చైర్మన్ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ దున్నా జనార్దన్ రావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. సంక్రాంతి ప్రాముఖ్యతను సాంప్రదాయాలను విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలు పల్లె వాతావరణం ఉట్టిపడేలా ఏర్పాట్లు చేసి సంక్రాంతి పిండి వంటలతో ఉల్లాసంగా గడిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కోరింగ విద్యాసంస్థల సెక్రటరీ ప్రగాళ్లపాటి కనకరాజు, డైరెక్టర్స్ చిట్టూరి కలికిమూర్తి, ప్రగాళ్లపాటి నాగమణి, గుండు సాయికృష్ణ, ర్యాలీ సత్యనారాయణ, గుండు సీత, ప్రిన్సిపల్ సువర్ణ జ్యోతి, హెచ్ఎం ఉమామహేశ్వరి, స్టాఫ్ విద్యార్థులు పాల్గొన్నారు.
భారతీయుల యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడాలి. ఆ సంస్కృతిని సంప్రదాయాల్ని మన రాబోయే తరాలకు కూడా అందించాలనే ఆలోచనతోటి మా కోరింగ ఫార్మసీ కాలేజీలో ఇవాళ సంక్రాంతి సంబరాలని, సంక్రాంతి అనేటప్పటికీ రైతులకు అందరికీ ఎంతో ఉత్సాహమైన రోజు. ఆ సంక్రాంతిని పురస్కరించుకొని గతంలో గ్రామాల్లో ఎంతో సందడి వాతావరణం కనపడేది. అటువంటిది రాను రాను మరి శాస్త్ర విజ్ఞానాలు పెరిగే కొలది పూర్వం ఉన్నటువంటి సాంప్రదాయాలు మరి కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మా విద్యార్థిని విద్యార్థులందరికీ చక్కటి ఈ అవకాశాన్ని కల్పించాలని మా కాలేజీ యాజమాన్యం నిర్ణయించడం, దానికి తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మా ప్రిన్సిపల్స్, స్టాఫ్ అందరూ కూడా చక్కగా మరి ఆర్గనైజ్ చేసి పిల్లలకి భవిష్యత్తులో కూడా సంక్రాంతి సంబరాలంటే ఈ విధంగా ఉంటాయి అనేటటువంటి ఆలోచన వాళ్ళలో కలిగించి భవిష్యత్తులో కూడా ఈ సంస్కృతిని రాబోయే తరాలకి వాళ్ళ ద్వారా అందించాలనేటటువంటి ఆలోచన మరి శుభప్రదం కావాలని మా యాజమాన్యం తరపున కోరుకుంటున్నాం.